హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్కి మనం కాజా వేస్తాం కదా, కాజాలు ఎలాగేయాలో చూద్దాం. చిన్న అదే ఇంట్లో ఉండే వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. కాజాలు ఊడిపోయాయని బ్లౌజెస్ పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. దారంని రెండు పేటల మీద మనం సూదిలోకి ఎక్కించుకుంటే నాలుగు పేటలు వస్తుంది కదా, ఆ విధంగా ఎక్కించుకోవాలి. ఆ విధంగా సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత మనం బ్లౌజ్ని తీసుకొని మనకి ఎక్కడైతే కాజా అనేది వేయాలో ఆ ప్లేస్ని తీసుకుని ఈ విధంగా అడుగు నుంచి బ్లౌజ్ లోపల నుంచి సూది అనేది మనం పైకి తీసుకుని మళ్ళీ మనకి ఎంత గ్యాప్ కావాలి, కాజా గ్యాప్ అనేది ఎంత ఉండాలి చూసుకుని మళ్ళీ అక్కడి నుంచి సూది అనేది మళ్ళీ కిందకి ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా గుచ్చాలి. అలా ఆ విధంగా పైకి కిందకి మూడు సార్లు త్రీ టైమ్స్ అనేది మనం గుచ్చిన గుచ్చి తీసినట్లయితే సూదిని మనకి కాజా అనేది మనకి కరెక్ట్గా సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఫిట్టింగ్ అనేది గట్టిగా ఉంటుంది, మనకు త్వరగా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం ఇది కాజా వేసేటప్పుడు మనం సూది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సూది ముందుకు పెట్టి మనం ఎలా గుస్తామో ఆ విధంగా పెట్టి గుస్తే క్లాత్కి గుచ్చుకుపోయి మనకి కాజా అనేది సరిగా రాదు. అలాంటప్పుడు మనం సూది వెనక్కి తిప్పి మనం వెనక్కి తిప్పి మనం గుచ్చి ఈ ప్లీట్స్ అనేవి వేసినట్లయితే మనకి గుచ్చుకో బ్లౌజ్కి సూది అనేది గుచ్చుకోకుండా వస్తుంది. అవి మనం అలా మనం బొటనవేలు సాయంతో పెట్టి సూది మధ్యలో నుంచి దారం మధ్యలో నుంచి ఈ సూదిని అనేది మనం ఈ విధంగా లాగాలి. చూడండి, వీడియో చూపిస్తున్న విధంగా ఈ విధంగా లాగాలి. అలా మనం లాగిన తర్వాత ముడి పడుతుంది కదా, ఒక్కో ముడి పక్కన మనం బొటనవేలు సాయంతో పక్కకు నొక్కుకుంటూ దగ్గరగా గట్టిగా నొక్కుకుంటూ వేయాలి. ఈ విధంగా వేస్తే కాజా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, జడాలనేటి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ దారపోగులు లేకుండా నీట్గా వచ్చింది. లాస్ట్కి వచ్చిన తర్వాత మనం మళ్ళీ అక్కడి నుంచి కిందకి లోపలికి సూది అనేది గుచ్చుకుని లోపల సైడ్ రెండు సూది పెట్టి రెండు రెండు సార్లు సూది చుట్టూ తిప్పితే ముడి అనేది నాటు అనేది పడిపోతుంది. ఈ విధంగా కాజా అనేది వేసుకోవాలి. చూడండి, మరొక కాజా చూపిస్తాను. బిగినర్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు గట్టా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. ఇంకొకటి చూపిస్తాను చూడండి. మళ్ళీ ముడి వేసుకుని మనం ఎక్కడ కాజా కావాలనేది మనం చూజ్ చేసుకోవాలి. బ్లౌజులు కొత్తగా వేసి బ్లౌజులకి అయితే ఈ విధంగా ఫస్ట్ కాజా లాస్ట్ కాజా చివరి రెండు పట్టుకుని మిడిల్లో వచ్చే పాయింట్ దగ్గర మనం సూది గుచ్చి సూది గుచ్చిన తర్వాత ఒక టూ పాయింట్స్ పైకి గుచ్చాలి ఆనవాళ్ళు పెట్టుకున్న తర్వాత మనం మిడిల్ది టూ పాయింట్స్ పైకి టూ పాయింట్స్ కిందకి పెట్టి మనం ఇలా త్రీ టైమ్స్ అనేది థ్రెడ్ని పైకి కిందకి తీసుకోవాలి. త్రీ టైమ్స్ తీసుకుని ఈ విధంగా ఇప్పుడు చూపించాను కదా, ఆ విధంగా మనం మధ్యలో నుంచి దారం మధ్యలో నుంచి సూది అనేది లాగాలి. కానీ సూ ఇది కాజాలు వేసేటప్పుడు సూది ఎప్పుడు తిరిగేసి పెట్టకూడదు. తిరిగేసి పెడితే బ్లౌజ్కి గుచ్చుకుపోతుంది. గుచ్చుకుపోయి మనకి హుక్స్ అనేది సరిగా ఎక్కదనమాట. అలాంటప్పుడు మనం సూది తిరిగేసి మనం కన్నం ఉన్న హోల్ ఉన్న సైడ్ పెట్టాము, హోల్ ఉన్న సైడ్ నుంచి చేసిన మనకు పని త్వరగా అవుతుంది, బ్లౌజ్కి బాగుంటుంది, హుక్స్ వెళ్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా టైట్గా లాగాలి. టైట్గా లాగి వేసినట్లయితే బాగా వస్తుంది. మనకి దారం కూడా ఎక్కడ వేస్ట్ అవ్వదు. మనం ఎదరి నుంచి పెట్టామనుకోండి దారం దూరదు, సూది సరిపోక దూరదు. అది వెనక నుంచి అయితే మన దారం చిన్న దారం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా వెనక నుంచే గుచ్చుకుని మళ్ళీ కిందకి తీసుకుని ఈ విధంగా చూడండి, ఆ విధంగా నాట్ తిప్పుకుని మిగిలిన దాన్ని దా పైకి రాదు కాబట్టి మనం కత్తెరతో కట్ చేసేసుకోవాలి. చూడండి, చిన్నదే మిగిలిన దారం, ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో తాడు అనేది. ఈ విధంగా మనం వేసుకోవచ్చు, ఇంటి దగ్గర పిల్లలతో కూడా వేయించుకోవచ్చు. Okay friends, bye.